అంత పెద్ద పర్సన్‌ని పెట్టుకొని మీకు వాయిస్ అంటే మీకు చెప్పడానికి కొంచెం టైం పడుతుంది అంటే, మీరెప్పుడు డబ్బింగ్ థియేటర్స్‌కి వెళ్ళేవారు కాదా చిన్నప్పటి నుంచి?
<laughs> చాలా మా చైల్డ్‌హుడ్ అంతా డబ్బింగ్ థియేటర్స్ చూసే పెరిగాం మేము.
అప్పుడు మీకు చాలా ఈజీ కదా! మాలాంటి వాళ్ళు యాహ్!
డబ్బింగ్ కూడా చెప్పాను నేను.
డబ్బింగ్ కూడా చెప్పారు.
యాహ్! యాహ్!
మీరొక పోడియంలో, నాన్న ఒక పోడియంలో ఒక మూవీకి డబ్బింగ్ చెప్పారు.
హ్మ్. అవును.
ఏ మూవీ అది?
అది 'ఆయుధ' అని కన్నడ మూవీ.
కన్నడ మూవీ.
సో, అది తెలుగు డబ్బింగ్‌కి అప్పట్లో వసంత్ కుమార్ గారని ఒకాయన ఉండేవారు డబ్బింగ్‌కి.
హ్మ్.
ఆయన ఆయనే ఫస్ట్ ఇది. And that was my first income.
హ్మ్.
I వ నాకు ఫైవ్ థౌసండ్ రూపీస్ పే చేశారు ఆ డబ్బింగ్‌కి.
Super.
<chuckles> So, it is like నేను డ్యాడీ కాంబినేషన్ సీన్ ఉండింది. That is very memorable thing. అప్పుడు నాకెవరు నేర్పించలే. సో, నా టైమింగ్ కోసం కింద డబ్బింగ్ థియేటర్‌లో మనకి రోల్ అవుతూ ఉంటుంది గదా!
హ్మ్. హ్మ్. యెస్.
సో, ఆ టైంలో నేనే అనుకున్నాను. ఓకే. కింద మనం ఇక్కడ రెండు, మూడు వచ్చే టైంకి ఈ డైలాగ్ స్టార్ట్ చేయాలి అని నాకు నేనే నేను చెప్పుకొని I analyzed it and చెప్పాననమాట.
తె yeah!
సో, అప్పట్లో ఒకటేమో చాలా పెద్ద డైలాగ్.
హ్మ్.
అది సింగిల్ టేక్‌లో చెప్పాననమాట. సో, it is like అలవాటుంది. Maybe it's in the blood. Yeah!
Yes. Yes. అంటే ఫస్ట్ మీరు డబ్బింగ్ చెప్పింది అప్పుడే ఫస్ట్ ఇన్‌కమ్ మీది వచ్చింది కూడా అప్పుడే అదే ఐదు వేలు First income.
హ్మ్.
అప్పట్లో ఎన్ని ఇయర్స్ ఉంటది మీకప్పుడు?
అప్పుడు నాకు I was in my fifth grade అనుకుంటా అండి. Fourth, Fifth, fifth standard అనుకుంటా.
Fifth grade. అప్పట్లోనే ఐదు వేలు సంపాదించారు.
యాహ్!
ఏం చేసారు ఆ మనీ మీరు?
<chuckles> గుర్తులేదు. ఏదో షాపింగ్ చేస్తుంటాను బట్టలో ఏదో.
అవునా?
యాహ్! లేదంటే మమ్మీ ఏమైనా వేసిందో బ్యాంక్‌లో గుర్తులేదు.
ఇంట్లో ఓకే.
హ్మ్.
ఇంటికి వెళ్ళాక మర్చిపోకుండా కాల్ చేయండి.
అడుగుతాను.
ఆ ఐదు వేలు ఏమయ్యాయి?
ఆ ఐదు వేలు ఏమైందని.
ఆ ఐదు వేలు ఏమై మీ మమ్మీ నన్ను తిట్టుకుంటారు నీకిప్పుడు ఆ ఐదు వేలు ఎవరు గుర్తు చేశారు అని చెప్పి.
<laughs> యాహ్! <chuckles> యాహ్!
హ్మ్. సో, ఇప్పుడు అంటే లైక్ డబ్బింగ్ గురించి ఆల్రెడీ మనం అనుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం అడుగుతాను మిమ్మల్ని. ఇండస్ట్రీలో చూస్తే ఎన్టీఆర్ గారు, గుమ్మడి గారు ఆహ్, వీళ్ళవి ఒక కంచు కంఠాలు.
హ్మ్.
సో, వీళ్ళ తర్వాత ఈ పరంపరలో మీ తాతగారు శర్మ గారు అండ్ శర్మ గారు తర్వాత వీళ్ళందరూ కూడా ఒక సాయి కుమార్ గారు కానివ్వండి, ఆహ్, మన రవిశంకర్ గారు కానివ్వండి, అయ్యప్ప గారు కానివ్వండి, ముగ్గురివి కూడా అసలు మామూలు వాయిస్‌లు కాదు.
యాహ్! శర్మ గారు. యాహ్! హ్మ్.
వీళ్ళకసలు డబ్బింగ్ ఆర్టిస్ట్‌లు అవసరం లేదు కదా! వీళ్ళే బోలెడంత మందికి డబ్బింగ్ చెప్పారు.
అవును.
సో, ఇలాంటి ఫ్యామిలీలో పుట్టిన మీకు, ఆది గారికి ఆహ్, అసలు ఎలాంటి వాయిస్ ఉండింది? ఎందుకంటే ఆది గారిని మేము చూస్తే ఆయన మూవీస్‌కి ఆయన డబ్బింగ్ చెప్పుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఒక లవర్ బాయ్‌గా ఆయన చెప్తున్నారు. బట్ వేరే వాళ్ళకి ఎవరికీ నాకు తెలిసినంత వరకు డబ్బింగ్ చెప్పలేదు. బట్ ఎలా ఉం ఉంటాయి మీ వాయిస్‌లు ఇంట్లో? మీవి కూడా కంచు కంఠాలే అనుకోవచ్చా వాళ్ళలాగే?
అంటే డెఫినిట్‌గా వాళ్ళంత బేస్ అది లేదు.
హ్మ్.
అండ్ బట్ ఆదిది గూడా అండి <smacks lips> ఆహ్, he started తను స్టార్ట్ చేసినప్పుడు కెరియర్‌లో బా యంగ్.
హ్మ్.
ఇప్పుడు డ్యాడీది గాని, రే మా బాబాయిలది గాని ఇప్పుడు వాయిస్ అందరికి తెలుసు గానీ, వాళ్ళది కూడా anybody's voice it changes with age.
Yes.
So, చిన్నప్పుడు ఒక రకంగా, ప్యూబర్టీ టైమ్‌లో ఒక రకంగా, దాని తర్వాత ఆహ్, అడల్ట్‌హుడ్‌లో ఒక రకంగా. సో, బట్ I think ఆదిది అంత బేస్ లేదేమో వాళ్ళంత base voice.
హ్మ్.
But his is also చాలా మంచి పవర్‌ఫుల్ వాయిసే.
Okay.
Yeah!
And what about you? Me voice ఎలా ఉంటుంది? అంటే ఇంట్లో <laughs> నో.
మీరు వింటున్నారు కాబట్టి మీరే చెప్పాలి.
నో. అంటే నేను వింటున్నాను. నాకు తెలుస్తుంది. కాకపోతే నాన్న ఎప్పుడు మీ వాయిస్‌ని లైక్ అంటే ఇంట్లో జనరల్‌గా నాన్నల దగ్గర కూతుళ్ళు అరవడాలు ఇలాంటివి బాగా ఉంటాయి.
హ్మ్.
ఇలాంటివి జరిగేటప్పుడు ఎప్పుడైనా నాన్న మీకు చెప్పారా? "నువ్వు కూడా డబ్బింగ్ చెప్పు, డబ్బింగ్ ట్రై చెయ్యి, నీ వాయిస్ ఇలా ఉంది, అలా ఉంది" అని ఎప్పుడైనా సజెషన్స్ ఇచ్చారా?
అహా! డబ్బింగ్ చెప్పమని కాదు గానీ, బట్ కోపంలో అరవడం it's all common.
హ్మ్.
బట్ ఆహ్, ఆహ్, ఎప్పుడు డబ్బింగ్ చెప్పాలి అన్నది లేదు. యాహ్!
ఆహ్, బట్ మీకు ఇంట్రెస్ట్ ఉందా డబ్బింగ్ చెప్పడం?
ఆ! నిజంగా లేదండి.
నిజంగా లేదు.
Yeah! So, it is almost ఎప్పుడూ నేను చదువు, ఎప్పుడు కొంచెం స్టూడియస్‌గా ఆహ్, చదువు మీదే ఉండేది ధ్యాస.
okay. బట్ మీకు డబ్బింగ్ చెప్పడం ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా సాయి కుమార్ గారి డాటర్ నోటి వెంట ఒక మంచి డైలాగ్ వినాలని మాత్రం మాకుంది.
ఆ! నీదంతా డైలాగ్ కోసమా?
<laughs> యాహ్! డైలాగ్ కోసమా అంటే మేబీ.
<chuckles> డైలాగ్స్ హ్మ్.
మేబీ.
ఆహ్, డ్యాడీ డైలాగ్సేనా?
మీ ఇష్టం.
ఆ!
మీకు ఏ డైలాగ్ కంఫర్టబుల్ అయితే మీరు ఆ డైలాగ్ చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే మీ వాయిస్‌లో ఉన్న బేస్ మేము తెలుసుకోవాలి.
వాయిస్‌లో బేసా?
హ్మ్.
డ్యాడీదే చెప్తాను.
చెప్పండి.
కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే, కనిపించని ఆ నాలుగో సింహమేరా ఈ పోలీస్.
వావ్!
<chuckles>
<laughs> డ్యాడీని తలుచుకోగానే గుర్తొచ్చే ఫస్ట్ డైలాగ్ ఇది.
ఆ! ఫస్ట్ Dialogue. Yeah!
So, అంటే నేను ఈ డైలాగ్ జనరల్‌గా సాయి కుమార్ గారు అంటే ఇప్పుడు చాలా మంది ఆర్టిస్ట్‌లు ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్‌లు ఎంతమంది ఉన్నా గాని సాయి కుమార్ గారికున్న రికగ్నైజేషన్ ఒక లెవెల్, వేరే లెవెల్ అది.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఎవరైనా గాని డబ్బింగ్ అనగానే ఫస్ట్ ఇదే డైలాగ్ చెప్తారు.
అవును. సో, ఎప్పుడైనా when it comes to ఆహ్, డైలాగ్ డెలివరీ గాని, ఎప్పుడు నాన్నది ఒక చాప్టర్ కింద నేర్చుకుంటారు చాలా మంది.
డబ్బింగ్ నేర్చు చాలా మంది.
యాహ్!
నేను ముక్కు అవినాష్ అని చెప్పేసి జబర్దస్త్ ఆర్టిస్ట్ ఉంటారు.
అవునవును.
తను యాక్చువల్‌గా డబ్బింగ్ అంటే I mean తను ఏదైనా డైలాగ్ చెప్పాలి అంటే ఇదే డైలాగ్.
అవును.
సాయి కుమార్ గారిది. అసలు భలే చెప్తాడు తను.
అవును.
అంటే సేమ్ యాస్ it ఈస్‌గా ఎంత ప్రాక్టీస్ చేయాలో అనిపిస్తూ ఉంటది.
అవును.
అదొకటను సినిమాలో కామెడీకి కూడా చాలా మంది పోలీస్ ఆఫీసర్స్ ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును. చేస్తూ ఉంటారు.
పోలీస్, పోలీస్ అని చెప్పేసేసి చాలా బాగుంటది.
హ్మ్. అవును.
ఎప్పుడైనా సాయి కుమార్ గారు ఇలాంటివి చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
అంటే ఆ డ్యాడీది ఇప్పటికి ఎప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే, అంతలా ఎలా గుర్తుపెట్టుకుంటావు అంటాను. <tsk> ఇప్పుడు ఒక డైలాగ్ ఉందనుకోండి, వన్ పేజ్ గూడా వన్ టేక్‌లో చెప్పేస్తారాయన.
హ్మ్. మెమరీ పవర్.
He is very good with his memory. So, అది అది ఒక్కటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. బట్ కొంతవరకు నాకొచ్చింది ఆ మెమరీ. ఆ కొంచెం మిర్రర్ మెమరీ టైప్‌లో.
హ్మ్.
సో, ఆహ్, ఇప్పుడు నేను గూడా when it comes to my scripts or anything, ఇప్పుడు చాలా బ్రాండ్స్ చేస్తున్నాను. సో, నేను మెమరైజ్ చేసేస్తున్నాను. బట్ మా డ్యాడీది ఇంకో లెవెల్ అన్నమాట.
అవునా? Okay.
So, he is very good అన్నమాట. ఆ విషయంలో the మెమరీ పవర్ ఇవన్నీ. సో, అద్ అప్పుడే నాకనిపిస్తుంది. అండ్ ఆ energy and to keep up that energy for this age. So, ఆయనకి age is just a number అంతే. He is a true example దానికోసం. యాహ్!
నేను బిగినింగే చెప్పాను ఆయనకి సిక్స్టీ అంటే నేనే కామెంట్ చేశాను కింద అని.
యాహ్! హ్మ్.
సార్ మీకు సిక్స్టీయా సార్ అని చెప్పేసేసి.
<chuckles>
అస్సలు అంటే age is just a number అనేది మీ ఫ్యామిలీ వాళ్ళకి డెఫినిట్‌గా అది సూటబుల్.
యాహ్!
ఆహ్, not about Sai Kumar గారు, ఈవెన్ మీ బ్రదర్‌కైనా కానివ్వండి, అది డెఫినిట్‌గా it will applicable.
అవును.
<chuckles> And నేనంటే అంత మెమరీ పవర్ ఉండడానికి కారణం సాయి కుమార్ గారు మంచి ఎడ్యుకేషన్ ఆయనది.
హ్మ్. అవును.
ఆహ్, కానీ ఒక ఫ్యామిలీలో ఆ రకంగా అంటే లైక్ శర్మ గారు ఎంత ఫేమస్ అయినప్పటికీ కూడా ఇన్‌కమ్ వైస్‌గా ఆయనది కొంచెం తక్కువే అనుకోవచ్చు. మంచి ఆర్ట్ మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆయన. మంచి ఆర్టిస్ట్. కాకపోతే సాయి కుమార్ గారు వితౌట్ ఆయన కూడా కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పారు అప్పట్లో. వితౌట్ సాయి కుమార్ గారు అసలు ఆ టైంలో మీ ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉండేదంట.
అవును.
ఈయన ఆఫీ I mean అంటే కాలేజ్‌కి వెళ్ళేటప్పుడు కూడా డబ్బింగ్ చెప్పి ఇంట్లో మనీ ఇచ్చి వెళ్ళేవారంట.
అవును.
అది నిజమేనా?
అవునండి.
ఓకే.
ఒక ఫేజ్‌లో కొంచెం అలా అయిందని మా డ్యాడీ చెప్పడం, మా మాకు తన చైల్డ్‌హుడ్ మెమోరీస్ అన్నీ షేర్ చేసుకున్నప్పుడు He told me.
హ్మ్.
ఇప్పుడు అందరికి కూర్చోబెట్టి మా కజిన్స్ అంతా ఉన్నప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ ఆయన చిన్నప్పుడు జరిగింది గానీ ఏదైనా చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో, మేమెక్కడ అది we take it as a మోటివేషన్‌గా తీసుకొని టు వర్క్ హార్డ్. సో, అలాంటప్పుడు చెప్పారు. కొంచెం కొన్ని సర్కమ్‌స్టాన్సెస్‌లో అలా వెళ్ళి నైట్ డబ్బింగ్ చెప్పి ఆహ్, <smacks lips> రావాల్సొచ్చింది అని. బట్ దాని తర్వాత మాక్సిమం మాకేం తెలియనివ్వలే.
హ్మ్.
ఏదైనా కష్టాలున్నా గూడా మేము వి వర్ ఆహ్, పిల్లలకి తెలియకూడదు అనే పెంచారు.
హ్మ్.
సో, మాక్సిమం మిగతా కష్టాలేది మాకు పెద్ద షేర్ చేసుకోలే గానీ చిన్నప్పుడు.